వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడవ తారీఖున అంటే ఎల్లుండి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి నెల్లూరుకి వస్తున్నారని పది రోజుల క్రితమే ప్రెస్ ద్వారా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి కొన్ని బాధాకరమైన విషయాల్ని మీ ద్వారా నేను ప్రజల దృష్టికి కూడా తీసుకుని వస్తున్నాను. ఒకటి, ఆయన ఎక్కడ కూడా హెలికాప్టర్ ద్వారా రావడం కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొన్ని ఆప్షన్స్ని హెలిప్యాడ్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం కూడా జరిగింది. మొట్టమొదటిగా కొత్తూరులో ఒక మంచి ప్లేస్, ఎవరికి కూడా ఇబ్బందికరంగా కానటువంటిది. అంటే గోవర్ధన్ రెడ్డి గారు మొట్టమొదటి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి మొట్టమొదటిగా వస్తానన్నప్పుడు హైవే మీద కాకుటూరికి దగ్గరలో, అంటే జైన్ టెంపుల్కి పక్కన హాఫ్ కిలోమీటర్లో హైవే మీద ఆ ప్లేస్ని ఇవ్వమని కలెక్టర్ గారికి సూచించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, హైవే కదా, మీరు ఇంకేదన్నా వేరే ప్లేస్ని తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఆ రోజు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా కొత్తూరులో సుమారుగా జైలు నుంచి around three point one kilometres three kilometres దూరంలో ఒక మంచి ప్లేస్, ఎవరికి కూడా ఇబ్బంది లేనటువంటిది, ట్రాఫిక్ ఎక్కడ కూడా అంతరాయం కలిగినటువంటి ఒక మంచి లొకేషన్ అని మేము సెలెక్ట్ చేసుకొని అటు డిపార్ట్మెంట్కి కానీ ఇటు అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుందన్న ఆలోచనతో వారి దగ్గర ఎన్ఓసి తీసుకొని వన్ వీక్ బ్యాకే కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం కానీ, అలానే ఎస్పీ గారికి కానీ డిఎస్పీ కూడా అందరికీ కూడా మెసేజెస్ మెసేజెస్ ద్వారా ఆ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అయితే గడిచినటువంటి నాలుగు రోజుల క్రితం ఆ ప్లేస్ని మేము ఇవ్వలేము అన్నట్టుగా వారు ఓరల్గా చెప్పడం కూడా జరిగింది. అప్పటికి కూడా మేము ఒక మెట్టు దిగి, ఒకవేళ మీరు ఆ ప్లేస్ని ఇవ్వలేకపోతే మేము మొట్టమొదటిగా నేషనల్ హైవే పక్కన కాకుటూరులో జైన్ టెంపుల్ పక్కన అప్పీల్ చేసుకున్నటువంటి ఆ ప్లేస్లోనైనా మీరు పర్మిషన్ ఇవ్వగలిగితే అక్కడి నుంచైనా కూడా మేము దగ్గరే కాబట్టి, అక్కడి నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరం ఉంది కాబట్టి ఆ ప్లేస్నైనా కూడా మీరు అలాట్ చేయండి, అక్కడ మేము హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకుంటామని కూడా రిక్వెస్ట్ చేసినాము. అప్పటికీ వాళ్ళు ఏం సమాధానం చెప్పకపోతే ఆ రెండింటిలో ఏదో ఒకటి ఇవ్వండి అని చెప్పి నిన్న మొన్న కూడా వారికి రిపీటెడ్గా మేము పెట్టడం కూడా జరిగింది. అయితే వాళ్ళు నిన్నటి రోజున ఇక్కడ జైలు పక్కన ఉన్నటువంటి, అంటే <clears throat> జైలుకి కేవలం ఒక్క కిలోమీటర్ దూరంలోనే మీరు హెలిప్యాడ్ని ఏర్పాటు చేసుకొని అలా వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించి వెళ్ళిపోవాలనే ఆలోచనతో చెప్పడం కూడా జరిగింది. అయితే నిన్నటి రోజున వచ్చి చూసినప్పుడు ఇక్కడ టూ రెండు పక్కల కూడా ఈ హై టెన్షన్ వైర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఒక పక్క జైలు ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ హెలిప్యాడ్ నిర్మాణం సాధ్యం కాదని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా నిన్న చెప్పడం జరిగింది. మేము మళ్ళా కూడా రిక్వెస్ట్ చేసినాం, రెండు ప్లేసెస్ మేము చూపించినాం కదా, ఆ రెండు ప్లేసెస్ అసలు ఎందుకు వద్దనుకుంటున్నారు, ఎందుకు వాటిల్ని రిజెక్ట్ చేస్తా ఉన్నారు చెప్పండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమానికి వస్తా ఉన్నారంటే కొన్ని వేల మంది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారన్న ఆలోచనతో చూడడం కూడా జరుగుతుంది. మరి అలాంటి వ్యక్తి వస్తూ ఉన్నప్పుడు అసలు మేము రెండు ప్లేసెస్ని మేము సజెస్ట్ చేసినప్పుడు ఆ రెండు ప్లేసెస్ని ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు వద్దనుకుంటా ఉన్నారు? అత్యంత దగ్గరగా ఉన్నటువంటి మూడు కిలోమీటర్ల దూరంలో ఒకటి, ఐదు కిలోమీటర్ల దూరంలో ఒకటి ఆ ప్లేసెస్ ఉన్నప్పుడు ఎందుకు వద్దంటున్నారో కూడా చెప్పలేదు. సరే, అది రిజెక్ట్ చేసిన తర్వాత మరలా ఇంకా కేవలం ఒక్కరోజు మాత్రమే గ్యాప్ ఉంది. ఈరోజు పది గంటలకు ఫోన్ చేసి మీకు అక్కడ హై టెన్షన్ వైర్స్ ఉంటాయంటున్నారు కదా, ఇంకొక మూడు వందల మీటర్ల అవతలకు తీసుకెళ్ళండి అని చెప్పి ఈ ప్లేస్ని ఉదయాన పదిన్నర టైంలో దీన్ని చూపించడం కూడా జరిగింది. ఒక పక్క మాకు ఒక్క రోజు లోపల హెలిప్యాడ్ నిర్మాణం కానీ ఇక్కడ రోడ్స్ వేసుకోవడం కూడా సాధ్యం కాదు. మరి ఇక్కడ టోటల్గా మీరు గమనిస్తూ ఉన్నారు ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలో మీరు హెలిప్యాడ్ వేసుకోమని చెప్పినారు. మీకు ఎక్కడ కూడా ఇటు చుట్టుపక్కల అంతా చూస్తే మొత్తం అంతా కూడా అడవి లాంటి ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలోకి రావాలంటే ఒక చిన్న ఇరుకు ఎయిటీన్ ఫీట్ రోడ్డు మాత్రమే, అది కూడా గ్రావెల్ రోడ్డు ఉంది. ఆ గ్రావెల్ రోడ్లో నుంచి ఇక్కడికి రావాల్సి వస్తుంది. సో ఆ రోడ్డు కనుక బ్లాక్ అయితే ఏ కారణం వలనైనా ఒక కారు అడ్డం పెట్టడం కానీ, లేదా పోలీస్ అక్కడి నుంచి కనుక లోపలికి అటెండ్ లోపలికి అలో చేయకపోతే కూడా ఇంక ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఈ ప్రాంతంలోకి వచ్చేదానికి అవకాశం లేదు. ఏ మాత్రం ఒక చిన్న వర్షం పడినా కూడా ఆ రోడ్డు అంతా కూడా బ్లాక్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతం కూడా మీరు చూసినారు, అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే సుమారుగా టూ కిలోమీటర్స్ దూరం ఉంటే కంప్లీట్గా రోడ్ అంతా కూడా కనీసం గ్రావెల్ రోడ్డు కూడా లేదు. సో వర్షం కనుక పడితే మొత్తం ఎక్కడికక్కడ కూరుకుపోయే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి కారు బుల్లెట్ ప్రూఫ్ కార్, అది సుమారుగా నాలుగు టన్నుల కంటే పైన బరువు ఉండే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇప్పుడే మొదలై క్లైమేట్ కూడా బాగాలేదు. ఈ వర్షం కనుక వస్తే ఇక్కడి నుంచి పోయేదానికి అవకాశం లేదు. ఒక పక్క హై టెన్షన్ వైర్స్ ఉన్నాయి, ఇంకో పక్క చూస్తే కంప్లీట్గా జంగిల్, కనీసం రోడ్డు నిర్మాణం లేదు. ఈ హెలిప్యాడ్ నిర్మాణం చేసుకోవాలి. సో అప్పటికి కూడా మేము చెప్పినాము, సరే ఇది కనుక మీరు ఖచ్చితంగా ఆ రెండు ఇవ్వకపోతే ఇదే ఇవ్వాలనుకుంటే మేము గోవర్ధన్ రెడ్డి గారి హౌస్ దగ్గరికి దీనికి రెండింటి దగ్గర కూడా వెళ్ళాల్సి వస్తుందని కూడా ఒక లెటర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు వన్ ఓ క్లాక్ అప్పుడు మీరు ఖచ్చితంగా దీన్ని పెట్టుకోమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే దాంట్లో ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. మేము రెండు ప్లేసెస్ అడిగాం కదా, ఆ రెండు ప్లేసెస్ని ఏ కారణాల వల్ల రిజెక్ట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు అవి కనుక రీజనబుల్ ఫ్యాక్టర్స్ ఉండి మీరు రిజెక్ట్ చేయగలిగితే అప్పుడు ఆల్టర్నేటివ్గా సరే ఇక్కడే మీకు ఇస్తున్నామని చెప్పిన అర్థం ఉంటుంది. మేము ఇచ్చినవి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? మేము ఇచ్చిన ప్లేసెస్ ఎక్కడ ప్రాబ్లం ఉంది? అత్యంత దగ్గరగా ఉన్నాయి కదా, ఎక్కడ కూడా మీకు ట్రాఫిక్ కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేని ప్లేసెస్ కదా. సో ముందు వాటిల్ని మీరు ఒక లెటర్ ఈరోజు మాకు మాకు పంపించినారు, ఇది మేము ఖచ్చితంగా దీంట్లో ఇస్తున్నట్టుగా మీరు చెప్పినారు. సరే మేము మేము పెట్టినటువంటి రిక్వెస్ట్ రెండు, ఫస్ట్ పెట్టింది ఏంటి, మీకు కొత్తూరు దగ్గర పెట్టినాము, అది ఎందుకు రిజెక్ట్ చేస్తా ఉన్నారు? దాన్ని ఏమన్నా మీ దాంట్లో కనీసం మెన్షన్ చేసినారా? సరే రెండోది అప్పటికి ఓవరాల్గా చెప్పినటువంటిది జైన్ టెంపుల్ పక్కన ఉన్నది, అది ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? దాన్ని మేము అడిగినట్టుగా కూడా మెన్షన్ చేస్తున్నారు. దీన్ని ఫలానా కారణం వల్ల మేము రిజెక్ట్ చేస్తా ఉన్నాము కాబట్టి ఇది తప్పనిసరి పరిస్థితుల్లో మీకు దీన్ని అకామిడేట్ చేస్తున్నామని చెప్పిన అర్థం ఉంటుంది. సో ఇప్పుడు మేము సరే అయినప్పటికీ కూడా దీంట్లో కూడా పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాంలే, ఎందుకు మనం వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని చూడకుండానే ఆయన తిరిగి పంపించాలన్న ఆలోచనతో మీరు ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి అయితే జైలు అయితే పక్క గోడ ఉండేది జైలు, ఆ జైలు దగ్గరికి పంపించేసి మళ్ళీ వెంటనే ఆయన పంపించాలని మీ ఆలోచన. అంటే జనాలు ఎవరు చూడకూడదు, అడవిలో దించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని గోవర్ధన్ రెడ్డి గారితో పరామర్శించి ఆయన ఎక్కించాలనే ఆలోచనతో మీరు ఉన్నారు. సో దానికి కూడా సిద్ధపడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనే ఆలోచన ప్రజలకు ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి ఎక్కడైనా అవకాశం ఉంటే వస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు టెక్నికల్ స్టాఫ్ని అంతా తీసుకొని వచ్చినాం. ఈ రోడ్డు పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఇక్కడ హెలిప్యాడ్ ఏ విధంగా వేయాలా, ఇవన్నిటిని కూడా టెక్నికల్ స్టాఫ్ని అంతా కూడా మేము వన్ అవర్ నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి చూపించడం జరిగింది. అందు వాళ్ళైతే పూర్తిగా ఎటువంటి పరిస్థితుల్లో ఒక్క రోజు లోపల ఈ రోడ్డు నిర్మాణం కానీ, ఏదైతే ఈ టూ టూ కిలోమీటర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. ఈ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కనీసం సిమెంట్ రోడ్డు, బీటీ రోడ్డు కాదు కదా, గ్రావెల్ రోడ్డు కూడా లేదు. ఈ గ్రావెల్ రోడ్డు వేయకపోతే ఆయన కోసం వచ్చేటువంటి ఈ వెహికల్స్ అన్నీ కూడా కొంచెం అవన్నీ కూడా వెయిట్ ఎక్కువ ఉండే వెహికల్స్. ఆ వెహికల్స్ అన్నీ ఇక్కడికి రావడం కానీ పాసిబుల్ కాదు. వర్షం వచ్చే కనపడుతుంది. అలానే ఇక్కడ హెలిప్యాడ్ కూడా ఇమీడియట్గా ఇక్కడ నిర్మాణం కానీ ఒక్క రోజు లోపల చేయలేమని ఈరోజు టెక్నికల్ స్టాఫ్ అంతా కూడా దీన్ని చూసి చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలని చెప్పి మళ్ళా పార్టీ ఆఫీస్కి మళ్ళీ కాంటాక్ట్ కావడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాం. కనీసం ఈ రాష్ట్రంలో ఇక్కడ ఒక వ్యక్తిని చూడడానికి కానీ, ఒక నాయకుడు, చరిష్మా కలిగినటువంటి ఒక నాయకుడు స్వేచ్ఛగా ఒక ప్రాంతంలోకి వచ్చి ఒక వ్యక్తిని కలవడానికి కూడా ఎన్ని రిస్ట్రిక్షన్స్ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎందుకు ఇటువంటి పరిస్థితులను కలిగిస్తూ ఉన్నారు? మేము అడిగిన ప్రాంతం ఏదన్నా కనుక మీకు అభ్యంతరం ఉంటే ఫలానా కారణాల వల్ల మీరు అడిగిన ప్రాంతాలు అభ్యంతరకరంగా ఉన్నాయి అని మీరు చెప్తే మేము స్వాగతిస్తాం. మేము ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకెళ్ళాలని, ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని వెళ్ళేవాళ్ళం. మరి ఇట్లా ఏది మీరు మీకు చెప్పకుండా మీరు ఖచ్చితంగా ఇక్కడ పెట్టుకోవాలంటే దానికి కూడా మేము తలొగ్గుతున్నాం. మీరు చెప్పిన వాటన్నిటికీ కూడా కండిషన్స్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎలా ఇక్కడ టెక్నికల్ స్టాఫ్ కానీ ఎవ్వరు కూడా ఈ రోడ్డు పరిస్థితి ఏంటి, ఇక్కడ హెలిప్యాడ్ నిర్మాణం కానీ, ఎలాంటి పరిస్థితులు ఈ అప్రోచ్ రోడ్డుని ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ కూడా సాధ్యం కాదంటున్నారు. మరి ఇదే విషయాన్ని పైన కూడా చెప్పడం జరిగింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఏ విషయం కూడా తెలియచేస్తారు. తెలియచేసిన తర్వాత ప్రజలకు కూడా మీ ద్వారా తెలియచేయబోతారు.